Blouse cutting చేసేటప్పుడు చంక షేప్ అనేది ఎలా గీయాలో నేను ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను, వినండి.
మ్యాక్సిమం Blouse cutting, ఏ Blouse cutting చేసినా కూడా మనం వన్ పాయింట్ ఫైవ్ అక్కడ మార్క్ చేసుకుని ఇలా ఒక సెంటర్ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకుని చంక షేప్ అనేది గీసుకుంటామండి. దీనికి కూడా మెజర్మెంట్ అనేది ఉంది. ఓకే, అంటే వన్ పాయింట్ ఫైవ్ అనేది ఎవరికైనా సరిపోతుంది. మనకి ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అని అనుకుంటే కనుక దీనికి కూడా ఒక మెజర్మెంట్ ఉంది. ఏంటి అంటే చెస్ట్ రౌండ్ ఉంది కదా, చెస్ట్ రౌండ్ని డివైడెడ్ బై ట్వంటీ ఫోర్ చేయాలి. ఇక్కడ థర్టీ ఇంచెస్ని ట్వంటీ ఫోర్తో డివైడ్ చేస్తే మీకు వన్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. అంటే మనం అక్కడ వన్ పాయింట్ ఫైవ్ కదా సెంటర్లో మార్క్ చేస్తాం, మనకి ఇక్కడ వచ్చిందంతా వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఒకటి పావు. ఈ దీని మీద ఒక పావు ఇంచు కిందకి తగ్గించి మార్కింగ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా కూడా చాలాసార్లు వేసుకున్న తర్వాత చంక దగ్గర ఉగ్గులై వస్తుంటాయి అండి. అప్పుడు మళ్ళీ చంక దగ్గర షేప్ని మళ్ళీ వెనక్కి కొంచెం పెట్టుకుని కొంచెం తగ్గించుకొని కుట్టుకోవాల్సి వస్తుంది. ఆల్టరేషన్స్ అనేవి చేస్తాం కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా వస్తాయి. ఇది పర్ఫెక్ట్గా మీరు రౌండ్ కోసం మార్కింగ్ చేసుకున్నట్టయితే మీకు అలా చంక దగ్గర ఉగ్గులు అవి కూడా రాకుండా ఉంటాయి. ఈ చంక షేప్ గీసుకోవటానికి ఆర్మ్ కర్వ్ స్కేల్ అని ఉంటుంది. Compulsory arm curve scale use చేసి చంక షేప్ అనేది డ్రా చేసుకోండి. చేతులతో గీసుకోవచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా రాదు, స్కేల్ యూస్ చేసి డ్రా చేయండి.
ఇలా పెట్టుకొని ఇలాగ ఈ షేప్ని డ్రా చేసేయండి, అది చంక షేప్. ఓకేనా?
ఈ ఆర్మ్ హోల్ ఎల్ షేప్స్ ఏవైతే ఉన్నాయో అలాగే చిన్న సైజు ఎల్ షేప్ స్కేల్స్ కూడా దొరుకుతాయండి. ఇలా పెట్టుకొని చూసుకుంటే కనుక మీకు అది కరెక్ట్గా ఉందా లేదా, అంటే ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఉందా లేదా అనేది తెలుస్తుంది. అలా మీకు మార్కింగ్ కరెక్ట్గా ఉంది అంటే ఆల్మోస్ట్ స్టిచ్చింగ్ అనేది కూడా ఫినిషింగ్ చక్కగా వస్తుంది అనమాట. ఏ ఉగ్గులు అవి కూడా రావు.
అలాగే చూడండి, ఇక్కడ మనం ఈ చంక రౌండ్ ఏదైతే కట్ చేసామో ఆ రౌండ్ అసలు కరెక్ట్గా వచ్చిందా లేదా అండి, మీరు మార్క్ చేసారా ఆ రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే chest round eight point five inches వచ్చింది కదా, చెస్ట్ రౌండ్కి మైనస్ వన్ అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ మీకు ఈ చంక రౌండ్ ఉండాలి. సపోజ్ మీకు ఈ చెస్ట్ రౌండ్ అనేది టెన్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, ఇది నైన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, అంటే దీని మీద ఒక ఇంచు తక్కువ ఉంటుంది. ఉందో లేదో చూద్దాం చూడండి. ఈ ఖర్చు కాకుండా ఖర్చు వదిలేయండి, పైన ఈ ఖర్చు వదిలేయండి, భుజం దగ్గర ఖర్చు అలా చూడండి. అంటే నేను ఒక చేత్తో సెల్ పట్టుకున్నానండి, అందుకే నేను కరెక్ట్ పెట్టడానికి కావాలి. సెవెన్ పాయింట్ ఫైవ్, సో అది కరెక్ట్గా ఉంది కదా, కరెక్ట్గా మనం కటింగ్ అనేది చేసాం.